అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి శుక్రవారం రోజు తీసిండే వీడియో. శుక్రవారం యథావిధిగా పనులన్నీ అవుతా ఉన్నాయి. ఉదయం పనులు అయితే కొన్ని కొన్ని అయిపోయినాయి. ఇది మాకు రెండు వైపు గుమ్మాలు ఉన్నాయి. తూర్పు వైపు గుమ్మము. కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చినారు కదా, వాళ్ళకి తెలియదు కదా. మరి వచ్చేసి ఇది ఏనుగుదొండం పూల చెట్టు. దాంట్లో వచ్చేసి తులసి మొక్కలు రెండు ఉన్నాయి. అది చెట్లల్లో ఉండే. సరే కార్తీక మాసము కదా, ఇటు సైడ్ గుమ్మం దగ్గర పెడదాము అనేసి తెచ్చి పెట్టుకున్నాను. పూలైతే ఇడిగినాయి. ఇంకెక్కువ రోజులు ఉన్నాయంటే 2 రోజులు 3 రోజులు అయితే చెట్లు అట్లే ఉంటాయి. లేదనుకో ఎక్కువ రోజులు అయితే రెక్కలు రెక్కలుగా రాలిపోతాయి అవి. ఇంక అట్లే తులసి అమ్మకి అట్లే ఉంటాయిలే అని కార్తీక మాసంలో తులసి గుమ్మం పక్కన, వీధి గుమ్మం పక్కన ఉన్నా కానీ చాలా మంచిదంట. దొడ్డి వైపు గుమ్మం పక్కన ఉన్నా మంచిది. ఎక్కడ అనుకూలమైతే అక్కడ పెట్టుకోవచ్చు. నాకు రెండు పక్కల అనుకూలం ఉంది కాబట్టేసి, ఆ చెట్టు ఉంది కాబట్టి పెట్టుకున్నాను, లేకుంటే నేను కానీ ఏం పెట్టుకోను. ఇత్తనాలు ఇంకా మనకు చెట్లు ఎక్కువ ఉన్నాయి కదా, ఆ చెట్లలో ఇత్తనాలన్నీ రాలి ఆ విధంగా ఎక్కడ చూసినా తులసి మొక్కలు అయితేనా తీస్తాలేండి. రేపు మర్నాడు పోతేనా చెట్లల్లోకి తీస్తాను. వర్షం అయితే వస్తానే ఉంది మాకు. వర్షానికైతేనా చెట్లు అయితేనా ఎంత పెద్దగా పొడవుగా పెరిగినాయంటే అట్లా పెరిగినాయి. ఇంకా వర్షానికి చాలా ఎక్కువ పెరిగినాయి. అన్నీ కట్ చేయాలని అవ్వ అంటాండే. అవ్వ రోజు అన్నీ కట్ చేసేస్తుంది. అంతలోనే మనం పోయి వీడియో తీసుకున్నాం. బాగా పొడవుగా పెరిగినాయి తులసి మొక్కలు అయితేనా అస్సలు అబ్బా ఎన్ని వచ్చినాయంటే అన్ని వచ్చినాయి. ఎంతమంది అడిగి కార్తీక మాసంలో మనం తులసి మొక్కలు ఇచ్చినా కానీ మన దగ్గర ఉంటే ఇస్తేనా చాలా మంచిది. బుధవారం కానీ శనివారం కానీ పీకిండి మీ దగ్గర ఉంటే చాలా మంచిది. మా దగ్గర కానీ చాలానే ఉన్నాయి, కానీ అవ్వ అడిగిన వాళ్ళందరికీ పీకిస్తుంది. మరి వచ్చేసేసి కుబేర ముగ్గును, శుక్రవారం కదా అందుకు కుబేర ముగ్గును, శంకుచక్ర నామాలది ప్రేమ ఉంది, అమ్మవారి లక్ష్మీ పాదాలది కానీ ప్రేమ ఉంది. చిన్నగా ఆ విధంగా పడేదట్లా చిన్నగా ఉన్నాయి, నా దగ్గర పెద్దగా ఉన్నాయి. నాతో కానీ చేత్తో ఒక 4-5 రకాలు వస్తాయి. నాకేమన్నా ఏళ్ళు ఎక్కువ నొప్పి ఇచ్చినప్పుడు కానీ చిన్నగా కార్తీక మాసంలో తులసి కోట దగ్గర కంపల్సరీ శంకుచక్ర నామాలు అనేది కార్తీక మాసంలో వేసుకుంటే మంచిది అనేసి కొంతమంది కొన్ని ఇండ్లల్లో వేసుకోరు శంకుచక్ర నామాలు, కొంతమంది వేసుకుంటాం. కానీ మేము మాకు కులదైవం వచ్చేసి శ్రీకృష్ణుడు, మా ఇంటి దైవం వచ్చేసి శ్రీనివాసుడు, గోవింద లక్ష్మీనారాయణుడు. కాబట్టి మేము కంపల్సరీ శంకుచక్ర నామాలు వేసుకుంటాము. మేము గోవిందా గోవిందా అని ప్రతి నిత్యము పలుకుతాము. మా ఇంటి అది. మేము వచ్చేసి యాదవులము. శ్రీకృష్ణుడు మాకు కులదైవము. అందుకే మా ఇంట్లో ఎక్కువ కృష్ణయ్యవే ఉంటాయి. కానీ మేము కృష్ణయ్య నామం ఎక్కువ తలుస్తూ ఉంటాంలేండి. ఇంకా శుక్రవారం పూట వచ్చేసి శివయ్యకి కానీ అభిషేకము అయిపోయింది. మారేడుకాయ వేరే వాళ్ళు ఇచ్చింటే శివయ్య దగ్గర పెట్టేసేసి దాన్ని బాగా ఎండిన తర్వాత కట్ చేసి దాంట్లో విభూది వేసుకొని మన నుదుటిన పెట్టుకుంటే మంచిది అని చెప్పింటే ఆ విధంగా పెట్టినాను. ఒకరోజు పూజలో పెట్టేసేసి పూజ గదిలోనే ఉంటుంది. బాగా ఆరిన తర్వాత ఆ విధంగా దాన్ని కట్ చేసి విభూది వేసుకోవాలా, వేసుకొని పెట్టుకుంటే మంచిది. ఇంకా మనము ఇంకా పూజ కార్యక్రమాలు అన్నీ దేవాలయానికి కానీ వెళ్ళొచ్చేసినాక కార్తీక మాసం ఏమో ఇంకా తొందరగా లేస్తానులేండి. ఎన్ని రోజులు లేస్తానో ఏమో తెలియదు, మొత్తానికైతే లేస్తాను. పనులు అవుతా ఉన్నాయి. ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం పనులు అయితే ఎక్కువే ఉంటాయి, గిన్నెలు ఎక్కువే ఉంటాయి, ప్రతి ఒక్కటి ఎక్కువే ఉంటాయి. ఇంకా వాష్రూమ్స్ నుంచి మనం చేసే పనులు అయితే ఎక్కువే ఉంటాయి. ఇంకా మనుషులు తక్కువ ఇంట్లో పారాడుతా అంటే తక్కువ ఉంటుంది క్లీనింగ్. ఇంకా మనుషులు ఎక్కువ ఉంటే ఇంక ఎక్కువే పని ఉంటుంది. ఉదయం లేచినప్పటి నుంచి 4 గంటలకు లేస్తే 1 గంటకు అవుతుంది నా పని అయ్యాలకే. అప్పుడు కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ వీడియోకి వాయిస్ ఇచ్చుకొని ఆ విధంగా అసలు అయితేనా టైమే నాకు సాల్కొస్తుంది. అట్లా టైం బిజీ బిజీగా ఉంది. ఇది వచ్చేసి కషాయం పెట్టినాను. ఇంకా వర్షం వస్తుంది కదా, వర్షాకాలం ఏదో ఒకటి కషాయం చేసుకొని తాగుతాండండి, కొంచెము మనకు కానీ బాగుంటుంది. నేను ఏమేమి వేసినానంటేనా, ఫస్ట్ స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసి నీళ్ళు పోసేసిన, 1.5 లీటర్ పోసినాను. దాంట్లోకి ధనియాలు, జీలకర్ర, మెంతి, మిరియాలు కచ్చాపచ్చగా దంచేసి వేసేసినాను. పసుపు కానీ వేసి బాగా మరిగిచ్చేసినాను. శంకుపూలు వచ్చేసి శివాలయానికి వెళ్ళినప్పుడు గురువారం రోజు సాయంత్రము శివదర్శనానికి వెళ్ళినప్పుడు స్వామివారు మనకు చేతగోపం పెట్టి పుష్పం ఇస్తారు కదా స్వామి, ఆ పూలు రెండు అవి, ఆ పూలు అట్లే పెట్టేసింటి. కడిగేసేసి కషాయం లెక్కేసేసినాను. మళ్ళీ తమలపాకు వేసేసి మరిగిచ్చేసి పిల్లలకు ఆయనకు వచ్చి తేనె కలిపి ఇచ్చేసినాను. నేనైతే డైరెక్ట్ తాగేసినాను ఆ విధంగా. మరీ వచ్చేసి ఇప్పుడు మిరపకాయలు చూపిస్తానని, బెంగళూరు మిరపకాయలు. వర్షం వస్తుంది, శుక్రవారం రోజు వర్షము వస్తానే ఉందిలేండి వర్షము. శనివారం అయితేనా సూర్యభగవానుడు కనపడినాడు మాకైతేనా. అసలు శుక్రవారం కానీ వస్తానే ఉంది. ఉదయాన్నే వచ్చేసేసి మిర్చి తేపండి, వడలు చేసేసి ఉగ్గాని చేస్తానన్నాను. మాకు సత్యసాయి జిల్లా అన్న, అనంతపురం జిల్లా అన్న అసలు చాలా ఫేమస్ ఉగ్గాని ఈ మిరపకాయ బజ్జీ అంటేనా. ఇంకా బీరకాయ, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ తెచ్చినాడు. మొత్తం ఇవన్నీ సర్దేసి గిన్నెలు కడిగేసి అంతలోనే పాలు కాగేస్తాయి, కషాయంగా తాగేసేసి తర్వాత వడలు చేద్దాము అనుకున్నాను. వడలు చేసేసి మిరపకాయ బజ్జీలు వేసేసి ఇంకా ఉగ్గాని చేసేస్తే టిఫిన్ అయిపోతుంది. అది ఏ విధంగా చేస్తానంటేనా ఎంతో టేస్టీగా మిరపకాయ బజ్జీ చేసేది చూపిస్తా చూడండి. నేను చెప్పిన మెజర్మెంట్లు వేసుకొని నేను ఏ విధంగా చేస్తానో చేయండి. మరి ఎంత బాగుంటాయంటే మిరపకాయ కానీ కాడలతో కానీ నమలేస్తారు, అంత రుచిగా ఉంటుంది. నేను చెప్పిన ఆ విధంగా చేస్తే వేసేటివి అందరం అవే వేస్తాము. శనగపిండి, వాము, సోడా పొడి, సాల్టు అవే వేస్తాము. కానీ నేను చెప్పేటివి ఏంటి, ఈ మిక్సీ జార్లో వచ్చి పప్పులు, ధనియాలు, సాల్టు, జీలకర్ర మిక్సీ పట్టేసినాను. ఈ పచ్చిమిర్చి వచ్చేసి ఫస్ట్ శుభ్రం చేసేసి ఇట్లా ఒక ఘాటు పెట్టేసి మనకి ఎంత సైజు కావాలో అంత సైజు ఫస్ట్ కొంచెం కొన కట్ చేసుకున్నాను. లేదు మనకు కొనతో పాటి కావాలంటే అంత పొడవుకు ఘాటు పెట్టేసి డ్రై క్లాత్తో తేమ లేకుండా తుడిసేసుకోండి. తుడిసేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసేసి ఆయిల్ వేసేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ పచ్చిమిర్చి కట్ చేసినాం చూడండి. మనము ఒక గెర్రెలాగా పెట్టినాం కదా, లైన్ వేసింటాం కదా మనకు దాంట్లోకి మసాలా పెట్టాలనేసేసి, అవి వచ్చేసి పచ్చిమిర్చి బాగా ఒక్కసారి అట్లా నూనెలో వేసి ఒక్క మంట అట్లా ఉడికిచ్చేసి పక్కకు తీసేసేయండి. పక్కన తీసేసినాక మరి శనగపిండి ఏమేమంటేనా, శనగపిండిలేకి నేను బియ్యపిండి ఆల్రెడీ కలిపేసింటా. ఇప్పుడు శనగపిండిలేకి 1 టీ స్పూను 2 టీ స్పూన్లు బియ్యపిండి కలుపుకోండి. కొంచెం వంట సోడా, మరి సాల్టు, పసుపు, వాము వేసుకుంటే మనకు అరుగుదల అనేది బాగుంటుంది. వాము కంపల్సరీ వేసుకోండి. ఆ విధంగా ఇంకా మనము ఇప్పుడు మిక్సీ పట్టినాం కదా, అది మిర్చిలేకి నించేసేసి ఈ విధంగా మనకు నూనె కాగింటుంది కదా, ఈ విధంగా పిండి కలిపిండే దాంట్లో ఈ విధంగా ముంచేసి వేసినామంటేనా మిరపకాయ బజ్జీ టేస్టీ టేస్టీగా వర్షానికి బాగా తినచ్చు చూడండి. ఎంతో రుచిగా ఎంత లావు ఉన్నాయంటే అంత లావు బాగా వచ్చినాయి. ఈ విధంగా చేసుకునేది అసలు ఆయిల్ కానీ ఎక్కువ పీల్చదు. కానీ వర్షం వచ్చినప్పుడు పిల్లలు ఉన్నప్పుడు ఇట్లాంటివన్నీ తప్పవు, చేసుకోవాల్సిందే. ఎంత హెల్తీ అన్నా కానీ మనం తినం కానీ పిల్లలు తింటారు. నేనైతేనే ఒక్కటి తిన్నాను, ఎంతో రుచిగా ఉంది. ఆ పచ్చిమిర్చిలో ఆ మసాలా పెట్టడం వల్ల మనం పచ్చిమిర్చి గట్టిగా ఉంటుంది కదా, మనం మామూలుగా డైరెక్ట్ ఇట్లా లైన్ గీసేసి ఈ మసాలా పెట్టి వేయండి. మరి కొంచెం పచ్చిమిర్చి అనేది ఏగదు, కాలకోకుంటేనే గట్టిగా ఉంటుంది. పై పైన తినేస్తాం, పచ్చిమిర్చి పడేస్తాము. ఎవరో బాగా తింటారే కారం, వాళ్ళైతేనే తింటారు కానీ మనమైతేనే తినలేము. ఈ విధంగా వేసుకోండి, మిర్చి అయితేనే సూపర్ టేస్ట్ ఉంటుంది. మా పిల్లలు, అవ్వ, ఆయన అంతా బాగా తిన్నారు. నేను కానీ ఒకటి తిన్నాలేండి. మరి వచ్చేసేసి ఉగ్గాని ఏమేమి చేసినానంటే నేను చేసేది చెప్తాను. ఫస్ట్ బొరుగులు అన్నీ తడిపి పక్కన పెట్టేసుకున్నాను. మిక్సీ జార్లో వచ్చేసి పచ్చిమిర్చి, కొంచెం కొబ్బరి, వెల్లుల్లి, సాల్ట్ కాదు రాళ్ళుప్పు వేస్తాను నేను. రాళ్ళుప్పు మిక్సీ పట్టేసుకున్నా. బొరుగులు తడిపేసి ఉంటాం కదా, మళ్ళీ ఆనియన్ టమోటా కట్ చేసుకున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసేసి దాంట్లోకి వచ్చి ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఆనియన్స్, టమోటా, ఎండుమిర్చి వేసేసి బాగా వేయించేసినాను. కొంచెం పసుపు వేసేసి బాగా వేయించేసినాను. ఆ బొరుగుల్లే కలిపేసేసి కొంచెం నిమ్మరసము, కొంచెం కొత్తిమీర కలిపేసేసి బొరుగుల ఉగ్గాని మిరపకాయ బజ్జీ ఎంతో రుచిగా ఉంది. ఇంకా అవంతా అయిపోతానే ఇంక మళ్ళీ అవన్నీ శుభ్రం చేసేసుకొని ఆ పని అంతా అయిపోయింది. ఇంక మళ్ళీ వంట చేసుకొని భోంచేసిన తర్వాత బేళ్ళ రసం పెట్టినాను. ఇంకా కొన్ని మిరపకాయ బజ్జీలు ఉంటేనా బేళ్ళ రసం పెట్టినాను. ఎంతో టేస్టీగా ఉంది బేళ్ళ రసం కానీ, అసలు భలే కుదిరినాయిలేండి శుక్రవారం రోజు అన్ని ఐటమ్స్ అయితేనా. మరి మనము తెల్లవారుజామున లేచి నిద్ర లేచి స్నానం చేసి వంటగదిలోకి వస్తేనా మన అంత రుచిగా ఉంటాయంట చూడండి. ఇంట్లో మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎవరైనా ఆరోగ్యంగా రోజు రోజుకు వస్తారంట. మనం స్నానం చేసి వంట చేసి, లేదనుకో మొహం కడుక్కొనైనా ఆ విధంగా చేసి పెడితేనా మనకు మంచిదంట. టైం లేనప్పుడు మొహం కడుక్కొనైనా చేసుకోవచ్చు. టైం ఉందనుకో స్నానం చేసి వంటగది లేకపోతేనా చాలా మంచిది. మనం వచ్చేసేసి ఇంకా శివదర్శనానికి రామాలయానికి వెళ్ళేసి ఫస్ట్ రామాలయంలో దీపారాధన చేసుకొని మళ్ళీ శివాలయానికి వెళ్ళి శివ దర్శనం కానీ చేసుకొని దీపారాధన చేసుకొని ఇంటికి వచ్చేసరికి మరో వీడియోలో కలుద్దాం.